స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఏ రాష్ట్రములో ఏ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు చేయని గొప్ప ఆలోచన మా మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగినారు. అద్భుతమైనటువంటి వారి ఆలోచన ప్రశంసనీయం. రాష్ట్ర వ్యాప్తంగా అవ్వలు కానీ, తాతలు కానీ, వితంతువులైనటువంటి నా ప్రియమైన చెల్లెళ్ళు కానీ, దివ్యాంగులైన నా సోదరులు కానీ మనస్ఫూర్తిగా ఆ నిర్ణయాన్ని స్వాగతించి జగన్మోహన్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందించినారు. గత ఐదు సంవత్సరాలుగా వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటలకే వారింటికి పోయి తలుపు తట్టి పెన్షన్ అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది. నిద్రపోతా అంటే లేపి వారి మంచం దగ్గరికి పెన్షన్ తీసుకుపోయి ఇచ్చిన వైనం. కొంతమంది అవ్వలు కానీ తాతలు కానీ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ పోయి పెన్షన్ అందించిన దాఖలాలు, ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటే కూడా వాలంటీర్లు పోయి అందించిన వైనం. ఇంత మంచి ఉపయోగకరమైన కార్యక్రమాన్ని, ఇంత మంచి సేవను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు కలిగిన వాలంటీర్లు వాలంటరీగా సర్వీస్ అందిస్తూ ఉంటే సమాజానికి ఆ వాలంటీర్లు పెన్షన్ అందించడం వలన తనకు ఓటు వెయ్యరని చెప్పి భయపడిన చంద్రబాబు నాయుడు ఈ నెల రేపు నెల పెన్షన్ అందిస్తే, ఎక్కడ వారు పెన్షన్ అందిస్తే అవ్వలు, తాతలు, దివ్యాంగులు, వితంతువులు వారి మాట విని జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారని చెప్పి స్వార్థపూరితమైన ఆలోచనతో సమాజానికి చెడు జరుగుతుందని తెలిసినా వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలకు, వితంతువులైనటువంటి నా చెల్లెళ్లకు, దివ్యాంగులైన నా సోదరులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అని తెలిసి ఉద్దేశపూర్వకంగా తన రాజకీయ ప్రయోజనాల కోసం నిమ్మగడ్డతో కోర్టులో వేసి వాలంటీర్లు పెన్షన్ పంచకూడదు, సచివాలయ సిబ్బంది మిగతా ఉద్యోగస్తులే ఎండిఓలు ఎంఆర్ఓలు వాళ్ళే పంచాలా అని కోర్టులో వేసి ఈరోజు వాలంటీర్లను పెన్షన్కు దూరం చేసినాడు ఇచ్చే వ్యవహారాన్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ పంచకూడదని ఎన్నికల కమిషన్ ఆదేశం. ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు వాలంటీర్లు పెన్షన్ పంచడానికి దూరం. వారు దూరం అయితేనే ఒకటో తారీఖు ఇచ్చిన పెన్షన్ ఈరోజు రెండో తారీఖు ఇంకా ఇవ్వలే, మూడో తారీఖున మొదలు పెడతారంట. మూడో తారీఖున మొదలుపెట్టి గ్రామం బయటనో గ్రామం వెలుపటనో గ్రామంలోనో ఎక్కడుంటే సచివాలయం అక్కడికి పోవాలంట అందరూ. డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు కలిగిన అవ్వాతాతలు, కాలు గాని చెయ్యి గాని సక్రమంగా పనిచేయని నా తమ్ముళ్ళు, దురదృష్టవశాత్తు వయసులో ఉండి భర్తను కోల్పోయిన నా ప్రియమైన చెల్లెళ్ళు అక్కడికి పోవాలా. అక్కడికి పోయి వాళ్ళ దగ్గర ఉండే పుస్తకాలు క్యూలో పెట్టి క్యూలో కూర్చోవాలా, ఏలు గుర్తులు వేయాలా, ఆ సర్వర్ పనిచేస్తుందో చేయదో. నాలుగో తారీఖున మూడో తారీఖున పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయితే అది ఏ పదహైదు తారీఖు వరకు పంచుతారు. చూడండి, నేను చెప్తానా, ఐదు రోజులు అన్నారు కదా, పదహైదు వరకు పంచుతారు. వారికి వచ్చే కనీసమైన మూడు వేల రూపాయలు నెల మధ్య వరకు ఆగాల్సిన పరిస్థితి. వారి అవసరాలను తీర్చేది ఎవరు? వారి మందులకు మాకులకు పది పదహైదు రోజులు ఆలస్యమైతే ఎట్టుంటుంది? లక్షల లక్షల జీతాలు తీసుకునే మనం కానీ, నెలకు వేలు వేలు సంపాదించే వ్యాపారస్తులమైన మనం కానీ, మనకే ఒక నెల ఆలస్యం అయితే ఇంత బాధపడతామే. ఒక్క మూడు వేలే వాళ్ళకు వచ్చేది. ఆ మూడు వేలు కూడా పదో పన్నెండో పద్నాలుగో తారీఖు వరకు రాదు అంటే, అది కూడా ఏ బడి దగ్గరికో గుడి దగ్గర పోయి మళ్ళీ పాత పద్ధతిలో తీసుకోవాలంటే, వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలు క్యూలో నిలబడాలంటే కాలు లేని వాళ్ళు, చేయలేని వాళ్ళు క్యూలో నిలబడాలంటే ఇంతమందిని బాధ పెట్టి ఏమి భోంచేస్తామని చంద్రబాబు నాయుడు, ఏమి లాభపడతామని రాజకీయంగా? వృద్ధాప్యంలో ఉండే ఈ అవ్వాతాతలు కానీ, భర్త మరణించిన వితంతులైన నా చెల్లెళ్ళు కానీ, దివ్యాంగులైన నా సోదరులు కానీ ఆగ్రహానికి గురై వారు పెట్టే శాపాలకు రాజకీయంగా ఈ ఎన్నికల్లో కుక్క సావే. వారి శాపానికి తిరిగేలేదు. వారి మనస్సును గాయం చేసి తీవ్రమైనటువంటి బాధను కలిగించినాడు. వారికి ఒక్క రెండు మూడు నెలల కాలం మాత్రమే ఆపగలుగుతాడు చంద్రబాబు నాయుడు. ఏప్రిల్, మే, జూన్ మూడే మూడు నెలలు ఆపగలుగుతావు చంద్రబాబు నాయుడు నువ్వు. జూలై ఒకటో తారీఖు నుంచి మళ్ళా మా వాలంటీర్లు ఇంటింటికి తలుపు తట్టి అవ్వా తాత అని పిలిచి పిలిచి సూర్యుడు ఉదయించక తలికే ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అమలవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మరొక మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పిమ్మట ఇది తథ్యం.